ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు భయ్య. గూగుల్ మ్యాప్స్ నమ్ముకుంటే ఇంతే ఉంటుంది. కస్టమర్ లొకేషన్ కాకుండా తన ఆపోజిట్ ఉన్న బిల్డింగ్ అయితే మేము లోపలికి వెళ్ళిపోయాము, అన్లోడింగ్ చేయబోయాము. సో తీరా కస్టమర్ కాల్ చేసి తన బ్యాక్ సైడ్ బిల్డింగ్ అని చెప్పేసరికి బండి అనేది రిటర్న్ తీసుకొని సేమ్ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము. సో మ్యాటర్ ఏంటంటే 1 మంత్ బ్యాక్ కస్టమర్ miyapurలో బెడ్ అయితే తీసుకుపోతే అది డ్యామేజ్ అయిపోయింది. సో ఆ బెడ్ వద్దు, నాకు వేరే బెడ్ కావాలని చెప్పేసి ఆర్డర్ చేయించుకొని కస్టమైజ్ చేసిన బెడ్ అయితే మనం అన్లోడింగ్ చేయడానికి వచ్చాము. ఈ బెడ్ వచ్చేసి 5వ ఫ్లోర్కి తీసుకువెళ్ళి ఫిట్టింగ్ అయితే చేసి ఆ పాత బెడ్ తీసుకురావాలన్నమాట. సో ఇది వచ్చేసి మనం లోడింగ్ చేసుకుంటున్నాము లిఫ్ట్ లో. అండ్ ఇక్కడ పాత బెడ్ ఉంది కదా, ఇది విరిగిపోయింది అనమాట. ఇదేమో కొత్తగా చేయించిన బెడ్, ఇది అక్కడ పెట్టేసి ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు జాగ్రత్తగా. సో ఫిట్టింగ్ అయితే ఇట్లా చేస్తాము. దీనికి పెద్ద ఫిట్టింగ్ అంటే పెద్ద కష్టమే ఉండదు, లెగ్స్ ఉంటాయి కాబట్టి. సో సింపుల్ గా అట్లా పెట్టించేసి హెడ్ బాటమ్ ఆన్ ఇచ్చేసి కొంచెం బోల్ట్ అనేది టైట్ చేసేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ కొన్ని మంచాలు వేరే ఉంటాయి. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా మీకు పెట్టాను అనమాట ఛానల్లో. సో ఆ ఫిట్టింగ్ వేరు ఉంటుంది. అది వచ్చేసి నుంచో పెట్టేసి 4 బోల్ట్లు వేసేసి కొంచెం జాగ్రత్తగా దించాలన్నమాట. దించేటప్పుడు కూడా అటు ఇటు అయినా కానీ ఆ బెడ్ అనేది విరిగిపోతుంది. బెడ్ అయితే లిఫ్ట్లో వస్తుంది, పెద్ద మ్యాటర్ ఏం కాదు. అదే 5వ ఫ్లోర్ కింద నుంచి పై దాకా మోసుకొని రావాలంటే బెడ్ చుక్కలు కనబడతాయి. సో సచ్చింది గొర్రె అనుకోవటమే, ఇంకంతకు మించి ఏముండదు, పర్లేదు. అండ్ ఈ డ్రాప్ వచ్చేసి నాది కూడా కాదు, మా బావది. నేను జస్ట్ హెల్పర్లా వచ్చాను అనమాట. సో తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత బెడ్ కూడా రిటర్న్ ఉందని చెప్పాడు. యాక్చువల్గా నేను మాట్లాడింది ఒక బెడ్ తీసుకుపోయి అక్కడ ఫిట్టింగ్ చేసి రావడమే అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద షాక్ ఇచ్చాడు. బట్ షాక్ అయినా పర్లేదు, ఎందుకంటే లిఫ్ట్లో వచ్చేస్తాయి కాబట్టి పెద్ద రిస్క్ ఏం కాదు. మంచం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇదిగో ఇది చూస్తున్నారు కదా, ఇది డ్యామేజ్ అయిన వస్తువు అనమాట. ఇది వచ్చేసి మంచం తలబడటానికి సపోర్ట్ గా మేకులు అయితే కొట్టి జాయిన్ చేస్తారు. అదే మేకులు అనేది ఊడిపోయి కింద పడిపోయింది. సో అది ప్రాబ్లం ఏం లేదు. అందువల్ల రీప్లేస్మెంట్ అయితే కస్టమైజ్ చేసి మంచం తెప్పించుకున్నాడు. ఈ మెథడ్ మొత్తం సేమ్ ప్రాసెస్ భయ్యా. ఇంకా అన్లోడింగ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి తీసుకుపోవాలి, లిఫ్ట్ లో పెట్టుకోవాలి, అన్లోడింగ్ చేసుకోవాలి, మొత్తం బండిలో ఎక్కించుకొని తీసుకుపోయి అక్కడ పెట్టేయాలన్నమాట. చాలా మంది miyapurకి వచ్చే కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఇక్కడ తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి చిన్న డౌట్ అయితే ఉంటది. తీసుకోవచ్చు, పెద్ద అంటే యూజ్ అండ్ త్రోకి అయితే బాగా యూజ్ అవుద్ది. అండ్ ఇంకోటి కొంచెం స్టాండర్డ్ గా చేయించుకోవాలి అంటే కస్టమైజ్ చేపించి తీసుకుంటే ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది అనమాట. సో లో ప్రైస్ లో వస్తుందని చెప్పేసి తీసుకుంటే ఇంకో ఇలానే ఉంటుంది, కొంచెం చూసి తీసుకోవాలన్నమాట. క్వాలిటీ అనేది కూడా క్వాలిటీస్ ఉంటాయి అక్కడ. సో నా సజెషన్ అయితే ఇదే అనమాట. ఈ రోజు ఏంటో కానీ అసలు బెడ్ కూడా కస్టమైజ్ చేసిందే. అండ్ ఈ సోఫా కూడా ఆర్డర్ ఇచ్చి చేయించాడు అనమాట. miyapur market రాగానే ఇంకా రిటర్న్ కిరాలు నేను పెద్ద కస్టమర్ అమ్మంటే ఏం తిరగలేదు. బట్ తెలిసిన అన్న ఉంటే కాల్ చేసి ఇలా ఆటో సోఫా ఉంది తీసుకువెళ్ళాలరా అంటే వెళ్ళాను అనమాట. సో ఇంక ఇది వచ్చేసి నిజాంపేట డ్రాపు, సెకండ్ ఫ్లోర్ ఉంది. నిజాంపేటలో కొన్ని ఏం జరుగుతాయి అంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అయితే కింద గ్రౌండ్ కూడా యాడ్ అయ్యింది అనమాట. సో అదే కొంచెం తలకాయ నొప్పి.
అప్పుడు మొత్తం 3 ఫ్లోర్లు అవుతుంది అనమాట. ప్రాబ్లం లేదు, ఈ లిఫ్ట్లో అయితే వెళ్ళిద్ది సోఫా, బట్ కొంచెం హ్యాండిల్స్ అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఆ కస్టమైజ్ చేసింది కాబట్టి చాలా వెయిట్ కూడా ఉంటుంది. ఇది మెట్ల మీద అంటే కొంచెం కష్టమే తీసుకువెళ్ళాలంటే. అండ్ దీంతో పాటు ఈ సోఫా అక్కడ రెండో ఫ్లోర్లో పెట్టేసి వాళ్ళు 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న సోఫా అనేది పాత సోఫా ఉంది, అది కూడా తీసుకుని వచ్చి మనం షాప్ దగ్గర అయితే వేయాలన్నమాట. అంటే అప్ అండ్ డౌన్ ఉంటుంది అనమాట కిరాయి కూడా. సో తీసుకువెళ్ళినందుకు అక్కడి నుంచి తెచ్చినందుకు నాతో పాటు హెల్పర్ని ఎవరు తెచ్చుకోమని చెప్పలేదు, కస్టమర్ వచ్చేసి తను పడతా అన్నాడు. సో తీరా వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ సన్ అయితే ఉన్నాడు అనమాట. సర్లే తను కొంచెం చబ్బీగా ఉన్నాడుగా, ఏం పడతాడులే ఏం హెల్ప్ చేస్తాడు అని చెప్పేసి నేను అనుకున్నాను. పర్లేదు కొంచెం బాగానే పట్టాడు, అంటే కొంచెం మీడియం వెయిట్ ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం కాదు. లిఫ్ట్లో వచ్చింది కాబట్టి కొంచెం బతికిపోయినట్టే. అదే మెట్ల మీద అన్నట్టయితే 3 ఫ్లోర్లు అసలు చచ్చిపోయే వాళ్ళం. నాతో పాటు తను ఉన్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కార్నర్ వచ్చేసి ఇవి ప్రతి ఒక్క ఎల్ షేప్కి మియాపూర్లో తీసుకుంటే ఆ కార్నర్ అనేది లిఫ్ట్లో పట్టదు. అండ్ ఇంకా మెట్ల మీద కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా తీసుకుపోవాలి. సైజెస్ కొన్ని వేరే ఉంటాయి, అంటే స్క్వేర్ టైప్లో ఉంటుంది కాబట్టి మొత్తం అది కార్నర్ అనేది రాదనమాట. సో కంపల్సరీ ఆ కార్నర్ అనేది మెట్ల మీదే తీసుకొని పోవాలి, అది ఏ సోఫా అయినా మియాపూర్లో ఎల్ షేప్ టైప్కి అయితే. అండ్ 5 సిట్టింగ్లు అయితే ఈజీగా వెళ్ళిపోతాయి, లిఫ్ట్లో వెళ్తాయి కొన్ని, లిఫ్ట్లో వెళ్ళవు. అంటే 3 సీటర్ అనేది పట్టదనమాట లిఫ్ట్లో, మిగతా మొత్తం బాగానే వెళ్ళిపోతాయి కానీ సింగిల్స్ వచ్చేసి. సో ఆ కార్నర్ నేనైతే పైకి తీసుకుపోయి కింద పెట్టేశాను అనమాట. ఫైనల్గా ఇది లాస్ట్ పీస్ ఎల్ షేప్లో వచ్చేసి ఇంకా మొత్తం ఎల్ షేప్ మొత్తం అయిపోయినట్టే. అది తీసుకుపోయి అది తీసుకొని వచ్చేసి ఇట్లా తొందర తొందరగానే అయిపోయింది. లిఫ్ట్ ఉంది కాబట్టి కొంచెం పని తొందరగా అయిపోయింది మనకి అంతే. ఇంకోటి మెయిన్ మ్యాటర్ ఏంటంటే కస్టమైజ్ చేసిన వాళ్ళు కస్టమైజ్ అదేమంటారు కొలతలు అనేది సరిగ్గా ఇవ్వలేదన్నమాట. అందుకని ఎల్ షేప్ డోర్ బయటకు వచ్చింది చూడండి ఒకసారి హ్యాండిల్ కూడా. దీనివల్ల డోర్ అనేది క్లోజ్ అవ్వదు. సో ఇలాంటి తక్కువ ఇంట్లో ఉన్న వాళ్ళకి, స్థలం ఉన్న అంటే తక్కువ ప్లేస్ స్పేస్ ఉన్న వాళ్ళకి కొంచెం కస్టమైజ్ కూడా జాగ్రత్త చేసుకోండి. లేకపోతే ఈ దారం పెట్టి కొంచెం జాగ్రత్తగా కొలుసుకొని తెచ్చుకేసుకోండి, లేకపోతే ఇలాంటి ప్రాబ్లం వస్తాయి అనమాట. మళ్ళీ దీనికోసం ఇప్పుడు 2-3 రోజులు అయితే కస్టమర్ వెయిట్ చేయాలి, అది తీసుకుపోయి రిటర్న్ తీసుకుపోయి మళ్ళీ ఆ హ్యాండిల్ మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా హ్యాండిల్ పెట్టాలి, అది కూడా తక్కువ సైజులో చేయాలన్నమాట. ఎంత ప్రాసెస్ ఉంటుంది. సో అందుకని ఒకేసారి తెచ్చుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త తెచ్చుకుంటే ప్రాబ్లం ఉండదు కదా. సో అదనమాట. ఇంకా మనం పని అయితే అయిపోయినట్టే. ఇది తీసుకుపోయి షాప్ దగ్గర పెట్టేస్తే మన డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఈ రోజు వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ అయితే చేయండి. సో అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాం మరి, బాయ్.